హాయ్ ఫ్రెండ్స్, మా అక్కల కలుపు అయితే గింతే ఉన్నది. ఈ కంచె అయితే అయిపోతుంది. వెంకటలక్ష్మి, గడ్డి బాగున్నదా? కొంచెం ఉన్నదా నీకు? నీ మునుగు ఎంత ఉన్నది చెప్పు.
లేదు పలసగా ఉన్నది.
అయ్యా, నా మునికే బాగా వచ్చింది ఏంది?
నా మునికి అసలు పలసగా ఉరుకుడమే ఇక.
ఇక మా మామ అయితే కుప్పలు తీసుకుంటా యాష్టపడతాడు. అయ్యో చ రామా రామా అంటాడు, కానీ ఈ వీడియోలో అయితే వినబడతలేదు. ఈ గడ్డ అయితే గింత గడ్డి ఉన్నది బాబు, నా మునుకే ఉంటుంది ఎప్పుడైనా.
ఒకసారి అందరికి ఉన్నది, మనకి
ఏ కాదు వెంకటలక్ష్మి, బొచ్చడు ఉన్నది నా మునుగు చూడు. ఒక నా మునుమే చూపెడతాను వీడియోలో.
నీకంటే ఎక్కువ ఉన్నది ఇటు.
ఈ గడ్డి అంతా
కానీ అలా అయినా ఎంతున్నా మనం వెళ్ళాలి.
గట్టిగా మాట్లాడు.
అమ్మేమో అనే కానీ
ఇప్పుడు నీకు గడ్డిని చూసి భయపడాలా, అది చేనుని చూసి భయపడాలా?
మన మోనికకు భయపడి కావాలి.
అక్కకు భయపడగాలి వాళ్ళ. అమ్మా కుప్పలు తీసుడు అయిపోయిందా? అయ్యో
ఇటు తీస్తాడు, అటు కోరుతాడు.
మంచిది మంచిది కుప్పలు అయితే.
లేపింది.
షయ్యపు మా షయ్యపు, హాయ్ చెప్పు, ఇట్లా బాయ్ చెప్పు.
ఇట్లాటాను సరేనా ఇట్లాటాను
నాకు చెప్పినామంటది.
లే అన్నటాను పంపుతాడు ఇలా మనకి ఇనా వస్తుందట.
పాట పాడు. ఆకాశం ఎందుకో పచ్చబడ్డది, మంచిగా పాడతావు, పాట పాడమా.
అంత బాగా అంత కనబడతామట.
నువ్వు మాట్లాడినప్పుడు నేను కూడా తర్వాత మాట్లాడాలి ఇక.
అదే అందుకే మక్కోళ్ళ చేనులోనైతే గిన్ని ముచ్చట్లు నడుస్తాయి.
వాళ్ళంతా మీ ఆయన తెలియద్దా? మనల్ని
ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా మాట్లాడతాళ్ళు. ఓ పెద్దమ్మనైతే 2 సార్లు కలిసింది. పెద్దమ్మ మాకన్నా ఫాస్ట్ ఫాస్ట్గా కలుస్తుంది, మాకైతే మునుగు దూతలేదు. ఎందుకట్లా?
ఏమన్నాడు మరి? అన్ని మీ మమ్మీ అడుగుతుందా?
మీ మమ్మీ ఏమో అడుగుతాంది కానీ
అంతే.
చేను అయితే అటు మంచిగా ఉన్నది, ఇగో ఇటు అయితే గడ్డి ఉన్న సైడ్ అయితే బొచ్చాడు గడ్డి. ఈ గడ్డి అటు నాకు గడ్డి వీకాలంటేనే భయం అవుతుంది. మా సైడ్ అయితే ఏం కుళ్ళు లేవు, అందుకే వచ్చినా, లేకపోతే రాకపోతును. నా చేతులు నొత్తానాయి, పొక్కులు కూడా వచ్చినాయి కానీ వీడియోలో అవపడతలేవు, ఎట్లనో ఏమో.
ఇగో నన్నేమో అంటారు వీళ్ళు. గట్టిగానే అన్నోళ్ళు మాటలు వినబడతాయి. ఇలా మా అక్క అయితే షేన్ అయిపోతుంది అని సంబరం మీద
అంగి పట్టుకొచ్చుకోలే.
అంగి పట్టుకొచ్చుకోలే. ఇక ఎట్లనైనా ఇక మన చేనే కదా, ఎట్లనైనా కలవాలి కదా అన్నట్టు ఒక్క కొద్దిగా వస్తుంది. కానీ మా అక్క వెనకనే పోతుంది మాకంటే.
మోనం పట్టిందే ఇప్పుడు. నేను వెనక నాకు రాని పని చేయమంటే వెనక పోకపోతే ముందట ఉరుకుతానా చెప్పు?
ఇష్టం కొద్దిగా చేస్తానువా, ఎట్లా చేస్తాను నువ్వు?
కష్టంగా చేస్తాను, ఇష్టంగా చేస్తలేను.
అలా నీకు ఇష్టం లేదా?
లేదు ఈ కలుపుడు.
నీ చేను నీకు కలుసుడు ఇష్టం లేకపోతే ఎట్లా?
మరి ఎట్లున్నది గడ్డి?
వాళ్ళ అక్క మంచిగా కాదు అక్క.
ఒలక్క నా చేసినావుగా ఆడుతుందిగా ఒలక్క.
ఓలక్కో
ఈ అయినా ఇవాళ ఈ చేను అయితే అయిపోతుంది. కానీ ఎట్లనైనా ఒడిచేసేదాకా ఎమ్మడి పడేటట్టే ఉన్నది. మా గోస ఉచ్చుకుంటుంది మా అక్క అయితే.
ఇక రేపటి నుంచి వరి కలుపుతారా మమత?
మీ గోస నాకు తాకుతుంది
ఆ పొలం అంతా నాదే, రేపటి నుంచి వరి కలుపుతారా?
కదా వెంకటలక్ష్మి? మీ గోస నాకు తాకుతుంది, మీ రెక్కల గోస పాపం.
అయినా మేము కూడా వట్టికి కలుపుతలేం కానీ.
పైసలు ఇస్తలేను అందుకే వాళ్ళ గోస పైసలు ఇయ్య అయితే ఇక
గొలుసు తాకినా మంచిదే.
గోస తాకినా మంచిదే. ఏంది 22 పుల్లు అయినా అయితే ఇక ఇక నాకు కూడా నయమే.
ఏందక్క 30 గుంటలు ఉన్న వాళ్ళకే 22 కూళ్ళు అయితే ఎకరాల కొద్ది చేసేటోళ్ళకి ఎట్లా?
ఏమో ఇక వాళ్ళకి ఎరక, ఎవరి కష్టం వాళ్ళు పడతారు.
మరి గింత భూమి ఉన్నది గంత భూమి ఉన్నది అని ఒక్కొక్కరు మిట్టుకుతారు కదక్క.
అంత కాదు మమత, ఎవ్వల భూమి ఎట్లున్నదో మనకి ఎరకరా. కొందరు భూములలో గడ్డి లేకుండా ఉంటుంది. మన మీద ఉన్న చేట్ల గడ్డి ఉన్నదా? మరి అట్లా మనుషుల తీరు, మనుషులు కొందరు ఎర్రగా ఉంటారు, కొందరు కర్రగా ఉంటారు.
లేదు, అయినా మీరు గుంటకలు కొడతలేరు.
ఈ భూములు కూడా అంతే.
అంటే భూముల మరి ఆ గడ్డున్న చేనులోనే పంట బాగా పండుతుందట. మరి ఎట్లా?
అదే మంచిగా వండాలని మొక్కు, నీకు పట్టు చీర కొనిస్తాం కదా. ఇంకేంది?
అంటే పట్టు చీర కోసం నేను మంచిగా వండాలని మొక్కల్లా?
మిట్టుకు గొలుసులు చేయిస్తాం, మిట్టుకు గొలుసులు చేయిస్తాం కానీ పంట బాగా వండాలని మొక్కు.
పట్టు బాగా పడితే
నువ్వు వేయించినా వేయించకపోయినా మొక్కుడు మొక్కుడే.
మరి అట్లా అంటావా లేకపోతే ఏమంటే కాదు రాదా పండు మొక్కాలి, పట్టు చీర కోసం మొక్కలు.
మా మామని పాట పాడంటే మా మామ మా మీద స్వెటర్లు ఎత్తాండు.
రేపు బీటుకు పత్తి వేసుకపోయినా అరటి పండ్లు కొనుక్కొస్తుంది.
ఓ ఇక పత్తి అంతా తీసుకొని అటు పని కొనుక్కోవాలి.
సరే కాదక్క, ఇలా చేను అయిపోతానా సంబరం మీద ఏమన్నది ఎత్తవా తేవా? గిట్లనే ఉంటుందా?
ఏం తేవాలి? ఏం తేవాలి?
ఏదన్నా ఒకటిదే
ఏం తేవాలి? ఏం తేవాలి చెప్పు.
బీర్ తెస్తావా, కళ్ళు తెస్తావా, థమ్స్అప్ తెస్తావా?
కళ్ళుకు మంచి వానకు నీళ్ళు పోసిస్తారు. కళ్ళు తాగుతావు అయితే నువ్వు అసలు ఫస్ట్
అంటే అలా చక్కెర కలుపుతారా?
ఇప్పుడు అక్క బిజరలే.
బీజరన్నదా?
నేనేం తాగా, కాకపోతే దుకాణంలో తిండి తెస్తే నేను తింటా.
పోయేటప్పుడు చెగోడీలు కొనుక్కుందాం, పిప్పరమెంట్లు కొనుక్కుందాం.
అవునక్క, అప్పుడు గవి ఏంటి గా ఏమో అంటారు కాదు,
లేవు నిమ్మ చాక్లెట్లు.
ఆ నిమ్మ పిప్పరం ఎట్లా గిట్లా వస్తానే రూపాయికి ఒకటి రూపాయి నిమ్మకాయ పిప్పరమెట్టు, నిమ్మకాయలు లేవు, నేను వంక పచ్చలేవు.
ఆరెంజ్ పిప్పరమెంట్లు ఇట్లా రూపాయికి 4 ఇచ్చేది పెద్దమ్మ, ఇప్పుడు ఒక్కటే.
ఇప్పుడు వస్తాను, అవి వస్తలేవు. ఇప్పుడు అమ్మతలేడా
కాదక్క, 2-3 ఎకరాలకు గిట్లుంటే ఇక చేసే వాళ్ళు పంట పండించేది అంతా ఈ కూలీలకే అవుతుంది అన్నట్టే. ఇక
చెల్లె? బొచ్చెడు గడ్డి గుంటకలు కొడితే పోద్ది. మనము
ఎడ్లు లేవాయే, ట్రాక్టర్ ఉన్నా కానీ ట్రాక్టర్తోనే దున్నతుంది, దున్నరాదా.
ఎట్లుంటే గుంటకు కొడితే పోద్ది. గిట్ల 4 ఎకరాలు 10 ఎకరాలు
ఎడ్లు అయితే మంచిగా ఉండు.
ఎడ్డోళ్ళు కలుస్తుంది. 4 ఎకరాలు గుంటకు కొడితే
ఇక మా మామ అయితే యాష్ట కొద్దీ యాష్ట వచ్చింది పాపం. మా మామ రెస్ట్ తీసుకున్నాడు కోసేపు, చెట్టు కిందనైతే కొద్దిసేపు కూర్చున్నాడు. ఇక ముసలితనానికి ఎవరికైనా శాత కాదు.
మా అక్క కోసం ఒప్పుకుంటాను మా మామని కూడా. ముసలు అసలే ముసలోడు అంటే మా అక్క
కాకపోతే మేము వద్దన్నాం, కాకపోతే నా చేను కదా అన్నట్టు ఆయన అయితే వచ్చిండు. మంచినీళ్ళు తాగుతాను కానీ వీడియోలను అయితే అవుపడతలేదు. ఆయన చేను ఆయన ఉన్నన్ని రోజులు ఆయన చేను దగ్గరకట వస్తాడట. మేము వద్దన్నాం.
ఆయన భూమి నువ్వు ఎన్ని పేరు పెట్టుకున్నావు అమ్మా? ఆయన ముద్దుగా
ఆయన కష్టాజీతం ఈ చేనట చెప్పుకుంటాడు, మాతో కూడా చెప్తాడు.
అంతే పాపం కొన్నాడు బిడ్డ.
మేము కూడా మా మామ పేరే చెప్తాం.
చెప్పాలి
మా ఆయన లేని సంపాదించలే, అంతా ఆయనదే.
కరెక్టే, నా ఆయన ఉండాలి. మీరే ఆయన కొనవు, ఆయన ఏమన్నా ఇది చేయడు కానీ ఆయన పేరుతో మీరు దక్కిస్తాను బిడ్డ.
1000 మంది చూడాలి.
కరెక్ట్ ఉన్నది మీరు.
కాకపోతే మా మామకు ఏంటిది రందంటే మా అత్తమ్మ చనిపోయింది, అందుకే కొంచెం మా మీద రంది ఉంటుంది.
భార్యలు రండి.
ఎట్లా ఎట్లా బతుకుతారు ఏం కథ, మా అత్త ఉంటే కొంచెం.
అవును కరెక్టే.
కాకపోతే మా అత్తమ్మ అయితే మా పెళ్ళి కాకముందే చనిపోయింది. పెళ్ళికి కూడా చాలా బాధపడ్డారు, మా అత్తమ్మ ఉంటే మంచిగా ఉండని. మా ఆయన కూడా చాలా చాలా అంటే చాలా బాధపడ్డాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా పాప మరి ఎక్కడ నొత్తాను అటు నిలబడ్డది.
ఇగో మా వాళ్ళు అయితే ఒకసారి హాయ్ చెప్పుల్లి,
అంత అయిపోయినాక హాయ్ చెప్పమంటుంది, లైక్ చేయమని చెప్పింది.
బాయ్ చెప్పుల్లి.
హాయ్ బాయ్ మమత బాయ్. మమ్మల్ని బాగా రెక్కలు గుచ్చుకుంటాను నా మా గడ్డి పీకు మా రెక్కలు నొప్పులు లేబట్టి
అవును, గింత గడ్డి పెంచే.
ఇంత గడ్డి నా మనవడు పెంచుకునే మనవడు గుంటక కొట్టిస్తే ఇంత గడ్డి ఉండే. మా ముసలోడు తిప్పలు పెడతాను మా మామరాలు తీసుకొచ్చి మా కొడుకు బిడ్డ ఇంత ఇబ్బంది పెడతాను మమ్మల్ని ముసలోళ్ళను.
బాయ్.
రాకుంటే మమ్మల్ని కొట్టబట్టే తిట్టబట్టే. <laughs>
నవ్వుతాంది అమ్మ.
బాయ్.